హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒంగోలు ఫేమస్ gangalamupma ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇంకా డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉంది ఈ ఉప్మాకి, అంత ఫేమస్ అన్నమాట ఒంగోలులో. ప్రతి ఒక్కళ్ళు ఒంగోలు వచ్చినప్పుడు ఈ ఉప్మా తినకుండా వెళ్ళరు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అన్నమాట. ఒక్కసారి ఉప్మాని ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి. ముందుగా చట్నీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న కప్తో ఒక కప్పు దాకా వేయించిన పల్లీలు, ఇందులోనే రెండు స్పూన్లు దాకా పుట్నాల పప్పు, ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. తర్వాత కారం కోసం పచ్చిమిర్చి కాకుండా ఇలా ఎండుమిర్చిని వేసుకోండి. నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి మీరు కారానికి తగ్గట్లుగా. తర్వాత కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి, రుచికి తగ్గట్లుగా ఉప్పు. చింతపండు అయితే నేను అసలు వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తాన్ని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని చట్నీని ప్రిపేర్ చేసుకోండి. ఉప్మా ఎంత ఫేమస్సో ఒంగోలులో ఈ చట్నీ కూడా అంతే ఫేమస్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక ఈ చట్నీకి పోపు పెట్టుకుంటే చట్నీ మనకి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఆరు కప్పుల దాకా వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి ముందుగా ఉప్మాలోకి వేసుకోవటం కోసం. ఇలా ఆరు కప్పుల వాటర్ని ముందుగా ఒక గిన్నెలోకి తీసుకొని ఇవి బాగా మరిగేంత వరకు మరిగించుకోండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఈ వాటర్ మరిగేలోపు ఉప్మాలోకి పోపు రెడీ చేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. నేనైతే ఇత్తడి కడాయి తీసుకున్నాను. మామూలుగా అయితే ఒంగోలులో ఈ ఉప్మాని గంగాళంలో చేస్తారు. మనం గంగాళం పెట్టలేం కదండి, అందుకోసం అని చెప్పేసి ఇలా ఇత్తడి కడాయి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుంటున్నాను. జీడిపప్పు, ఈ జీడిపప్పు ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత నెయ్యిలోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే నెయ్యిలో ఒక రెండు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంకా కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ దాకా సాయ పెసరపప్పు వేసుకోవాలి. ఈ ఉప్మాకి వేసే పోపులో పచ్చిపప్పు, మినప్పప్పు వేయరండి. ఇలా సాయ పెసరపప్పే వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పోపంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని మాత్రం రౌండ్ రౌండ్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా వీటన్నింటినీ వేసి బాగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా పోపు మనకి రెడీ అయిపోయిన తర్వాత ముందుగా మనం మరొక స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇలా బాగా మరిగిన నీళ్ళని ఉప్మా కోసం పెట్టుకున్న పోపులో పోసుకోవాలి. మనం ఆల్రెడీ కొలిచే పెట్టుకున్నాం కాబట్టి వాటర్ని ఇక మరలా కొలిచే పని లేదు. చక్కగా ఈ వాటర్ మొత్తాన్ని పోపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి. ఇంతవరకు మనం ఉప్పు అస్సలు వేయలేదు కదా. ఇప్పుడు ఈ వాటర్లో ఉప్మా మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మరిగించుకున్న తర్వాత ఒక కప్పు రవ్వ వేస్తున్నాను. ఆరు కప్పుల నీళ్ళకి ఒకటిన్నర కప్పు రవ్వ వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు రవ్వ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుతున్నాను. రవ్వ ఉండలు కట్టకుండా రవ్వ వేస్తున్నప్పుడే గరిటెతో బాగా కలుపుకున్నారంటే ఉండలు కట్టదు. ఇలా మొత్తంగా ఒకటిన్నర కప్పు వేశాను ఆరు కప్పుల వాటర్కి. చక్కగా ఈ రవ్వ అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం వేడి నీళ్ళు మరిగించుకొని ఇందులో వేసుకున్నాము. ఇక వెంటనే రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులో వేసుకున్న పోపు క్రిస్పీగా ఉంటుంది. ఆ పెసరపప్పు మధ్య మధ్యలో తగులుతూ చక్కగా ఇలా మొత్తం ఉప్మా అయితే ఉడికిపోయిన తర్వాత పైనుండి కొంచెం నెయ్యి వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. మీరు గమనించినట్లయితే ఈ ఉప్మాలో మనం అస్సలు ఉల్లిపాయలు వేయలేదు. ఉల్లిపాయలు వేయకుండా ఉప్మా ఏంటి అనుకోకండి, చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ ఎంత బాగా తెలుస్తుందో అంత టేస్టీగా ఉంటుంది ఉప్మా కూడా. ఉల్లిపాయలు వేయకపోయినా సరే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒంగోలు ఫేమస్ గంగాళం ఉప్మా అంటే ఉల్లిపాయలు వేయకుండా ఇలా పోపుతో ఉప్మా చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా పైనుండి వేసుకొని ఒక్కసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీతో అద్భుతంగా ఉంటుంది. ఈ ఉప్మా మరీ గట్టిగా ఉండదు, మరీ లూజ్గా ఉండదండి. ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఈసారి ఒంగోలు వెళ్ళారంటే కంపల్సరీగా ఈ ఉప్మా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలానే ఈ రెసిపీని ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. సేమ్ యాజ్ టీజ్గా అక్కడ ఏ టేస్ట్లో ఉంటుందో ఇంట్లో కూడా అదే టేస్ట్లో ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా వేడివేడిగా ఈ ఉప్మానైతే సర్వ్ చేసుకుందాము. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదండి, చిటికెలో చేసేయచ్చు ఈ ఉప్మాని. తప్పకుండా మీరు కూడా ఈ ఒంగోలు ఫేమస్ గంగాళం ఉప్మాని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఇక ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో అయితే పోపు వేసుకొని చట్నీతో సర్వ్ చేసుకున్నాను. అద్భుతంగా ఉంది టేస్ట్, తింటే మీకే తెలుస్తుంది. డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఈ ఉప్మాని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. నేనైతే వేడివేడిగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అద్దరిపోయిందండి. ఈ ఉప్మా మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watch it friends. Bye bye.